ఇలా పడిపోతుంది. ఇంత దూరం వచ్చింది.
డ్రైనేజీ లైన్లు, రిసైజ్ లైన్ లేవు.
వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అది కట్టుకున్నారట అది.
అది ఆల్రెడీ దీనికంటే దారుణంగా పడిపోతే అది పడేసి మూల కట్టుకున్నాను.
ఇప్పుడు ఇది ఇదివరకు ఒకటి ఒక్కొక్కళ్ళకి అట్లా ఇచ్చారు.
ఈ ఇంట్లో ఆరుగురు ఫ్యామిలీ, ఆరుగురు ఉండేవాళ్ళు.
ఇక్కడ నుంచి ఒకటి అటువై ఇది ఆ ఫేసింగ్ వచ్చింది, అదొక కారణం.
ఏది?
ఇది మళ్ళీ అటు ఉంది దారి ఆ పక్క.
అటు పక్కన వాళ్ళకి ఇటు పక్కన వాళ్ళకా? మొత్తం ఒకళ్ళకి కాదా?
కాదు.
ఇది వచ్చేసి మామూలు.
ఆస్తులు సంపాదిస్తాం కానీ పిల్లలు కూడా సంపాదిస్తాం సార్ మేము మటుకు.
పడిపోయింది. దీనికి మళ్ళీ రేకులు ఎప్పుడు కాదా ఇది.
పోనీ వీళ్ళకి నీటి సదుపాయం ఉందంటే అది లేదని చెప్తున్నారు. ఏదో ఊరికనే నామకే వస్తున్నట్టుగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి పైపు కనిపిస్తుంది. సిగ్గుపడాలి ఒకసారి ప్రభుత్వంలోని పెద్దలందరూ కూడా. వీళ్ళేమో నగరం మొత్తం క్లీన్ చేయాలి, నగరాన్ని మొత్తం కూడా తీర్చిదిద్దాలి, అంతా క్లీన్ చేసి ఇంటికి వస్తే వీళ్ళు దాన్ని క్లీన్ చేసుకోలేని పరిస్థితిలో వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. మన అవకాశం ఉంటే క్లీన్ చేసుకుని బతుకుతారు, కానీ క్లీన్ చేసుకునే అవకాశం కూడా లేదు. ఒక్కొక్కళ్ళ ఫ్యామిలీ అయితే ఇచ్చిన క్వార్టర్కి పక్కన ఒక రేకు దించుకుని ఆ రేకులో ఉంటున్నారు. మరి వీళ్ళందరూ కుటుంబ సభ్యులు పెరిగారు కదా, 60 సంవత్సరాల క్రితం ఉన్నట్టుగానే ఉండదు కదా సంఖ్య. అప్పుడు 10 మంది ఉంటే ఇప్పుడు 50 మంది అయ్యారు. ఆ 50 మంది ఎక్కడ బతకాలి? వాళ్ళు ఏమైనా వేసుకుందామంటే అవకాశం లేదు, గవర్నమెంట్ ఒప్పుకోదు. పోనీ గవర్నమెంట్ వచ్చి ఏమన్నా కట్టిస్తుందంటే ఇప్పటి వరకు లేదు. గతంలో కూడా ఇదే ప్రాంతంలో డయేరియా వస్తే జనసేన అధ్యక్షుడు వచ్చిన తర్వాత కొంచెం కదిలి అప్పటి నుంచి వాటర్ లైన్ వచ్చిందని చెప్తున్నారు వీళ్ళు. అంటే ఎంత దౌర్భాగ్యం చూడండి మున్సిపాలిటీలో. మున్సిపాలిటీ అంతా వాళ్ళు క్లీన్ చేయాలంట, వాళ్ళు మాత్రం బ్రతకడానికి నివసించడానికి మాత్రం వాళ్ళకి ప్లేస్ లేదు. వాళ్ళకి అట్లాగే చనిపోవాలి వాళ్ళంతా కూడా. ఇప్పుడు ఇందాక పెద్దమ్మ ఏడుస్తుంది, ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆ డెడ్ బాడీని తీసుకురావడానికి కూడా దారి లేదు వాళ్ళకి. అలాంటి జీవనం సాగిస్తున్నది ఈ ప్రాంతం అంతా కూడా. దాదాపు 1000 మంది జనాభా ఉన్నారు ఇక్కడ. అసలు చూస్తే నాకు అర్థం కావట్లేదు. కాలనీ అన్నారు కానీ ఆ పాత కట్టినటువంటి క్వార్టర్స్ అన్ని కూడా శిథిలావస్థలో ఉండి దానికి పాపం పైన రేకులు పెట్టుకుని వీళ్ళందరూ కూడా జీవనం సాగిస్తుంటే మరి అధికారులు ఎందుకని వీళ్ళని ఇప్పుడు దాకా పట్టించుకోలేదు?
వాళ్ళందరూ కూడా నిన్న మా జనసేన పార్టీకి ఆఫీస్ వచ్చి చెప్తే నేను లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్దామంటే కాదన్నా ఒకసారి వచ్చి చూసి వెళ్ళిన తర్వాత మాట్లాడదామంటే వచ్చి చూడటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ, మా వార్డు అధ్యక్షులు వీళ్ళందరితో కూడా వచ్చి ఇప్పుడు వీళ్ళందరినీ కూడా తీసుకుని నేను ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్ళి ఎమ్మెల్యే గారికి వీళ్ళ సమస్య చెప్తాను. అక్కడి నుంచి మున్సిపాలిటీకి తీసుకెళ్లి మేయర్ గారు, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి కూడా అతి త్వరలో వీళ్ళకందరూ కూడా ఏదో ఒకటి పర్మనెంట్ గా సొల్యూషన్ వచ్చేదాకా కూడా జనసేన పార్టీ వీళ్ళ పక్షాన నుండి ఖచ్చితంగా పోరాడతాం. ఎందుకంటే చిగ్గుసేటు చెప్పుకోవడానికి ఉండటానికి గుంటూరు నడిబొడ్డున ఉన్నారు, కానీ ఎంత దౌర్భాగ్యమైన జీవితం వాళ్ళు అనిపిస్తున్నారంటానికి వచ్చి చూస్తే కానీ తెలుస్తుంది. ఖచ్చితంగా వీళ్ళకి మాటిస్తున్నాను, మీ తరపున పోరాడతాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని వెళ్ళి కలుద్దాం. ఎమ్మెల్యే గారు స్పందించి చేస్తే ఓకే, లేని పక్షంలో అవసరమైతే ముఖ్యమంత్రి దాకానే సరే ప్రయాణం చేసి మీ అందరికీ కూడా ఏదో ఒకటి పర్మనెంట్ గా క్వార్టర్స్ కట్టిస్తారా, లేదంటే మిమ్మల్ని తీసుకెళ్ళి ఇంకోసారి మీకు ఏర్పాటు చేస్తారా, ఏదైనా కానీ మీకు మంచి జీవనం వచ్చే విధంగా మీ తరపున పోరాడటానికి జనసేన పార్టీ ఉంది. జనసేన పార్టీ తరపున ఖచ్చితంగా మేమందరం కూడా మీరు ఉంటామమ్మా.
ఆధార్ కార్డు.
ఇప్పుడు మీడియా ముఖంగా చెప్తున్నాను, ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం.